ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురు. అపోస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఆయన పునరుత్థానుడైన తర్వాత శిష్యులందరినీ కూడా మరి తన యొక్క పని చేయాలని ఆయన ఆజ్ఞాపిస్తూ వచ్చినాడు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అని ప్రభు ఆజ్ఞాపిస్తూ వచ్చినారు. అయితే మీరు యెరూషలేములో నిలిచి ఉండండి అని, దేవుని వాగ్దానం కొరకు కనిపెట్టండి అని ప్రభు సెలవిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ద్వారా వారు నింపబడి భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు అని దేవుడు చెప్పినాడు. ఈ విధంగా దేవుడు అపోస్తలులను తన యొక్క పరిశుద్ధాత్మ చేత నింపి ఆయన ఆయా ప్రదేశాలకు వారిని కొనిపోయి వారి ద్వారా అనేకమైన అద్భుతములు, ఆశ్చర్యకార్యం జరిగిస్తూ వచ్చినాడు. మరి దేవుని వాక్యములు మనం గమనించినప్పుడు భూలోకమును తలకిందులు చేయవారు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు అనే సాక్ష్యాన్ని కూడా వారు పొందుకుంటూ వచ్చినారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సాక్షులు అనేటువంటి మాట చాలా ప్రాముఖ్యమైనది. కనుక సాక్ష్యం అనేటువంటిది మన యొక్క ఆత్మీయ జీవితంలో ప్రభువు పునరుత్థానుడై తిరిగి లేచి ఉంటున్నాడనే సత్యాన్ని తెలియచేస్తూ ఉంది. అపోస్తలుడైన పేతురు గారు అపోస్తలుల కార్యం మూడో అధ్యాయంలో ఈ విధంగా సాక్ష్యం ఇస్తూ వచ్చినాడు. జీవాధిపతిని మీరు చంపితిరి, కానీ దేవుడు ఆయనను మృతుల్లో నుండి తిరిగి లేపినాడు, అందుకు మేము సాక్షులము అని దైవజనుడు పేతురు గారు మాట్లాడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, లోకంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి రక్షణ పొందిన ప్రతి విశ్వాసి సాక్షిగా ఉంటున్నాడు. మరి ప్రభువును గురించి మనం సాక్ష్యం ఇచ్చే వారంగా ఉండాలి. మన సాక్ష్యము ద్వారా అనేకులు కదిలించబడి ప్రభు ప్రేమను రుచించేవారుగా ఉండాలి. ఒకప్పటి మన జీవితానికి ఇప్పటి మన జీవితానికి ప్రభు యొక్క శక్తిని లోకానికి చూపించే వారంగా ఉండాలి. కనుక మన సాక్ష్యము ద్వారా సాతానును మనం జయించే వారంగా ఉంటాం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు గాని మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగన మనం కూడా జీవించి ప్రభువును మహిమపరచుదుము గాక.